అందరికీ నమస్కారం. అబద్ధం అంటేనే జగన్, జగన్ అంటేనే అబద్ధం అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పాం. అదేమి మనం సరదాగా చెప్పలేదు, అన్ని ఆధారాలతో చెప్పాం. ఒక ముఖ్యమంత్రి అయ్యుండి సిగ్గు లేకుండా నోటుకొచ్చిన అబద్ధాలు ఎలా ఆడతారో నాకైతే అర్థం కాల. సరే, కింది స్థాయి నేతలు ఎవరైనా కక్కుర్తి పడ్డాడంటే సరే, ఏదో కక్కుర్తి పడ్డాడులే, అబద్ధం ఆడాడులే పోనీ అనుకోవచ్చు. ఒక ముఖ్యమంత్రి అయ్యుండి మాట తప్పను మడమ తిప్పను అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు, ఆధారాలన్నీ కూడా స్పష్టంగా కనపడినా అబద్ధాలు ఆడటంలో మాత్రం వెనకాడటం లేదు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు తాజాగా పింఛన్ల విషయంలో అత్యంత ఘోరమైన అబద్ధాలు ఆడి అడ్డంగా దొరికిపోయాడు. ప్రస్తుతానికి అరవై ఆరు లక్షలు పింఛన్లు ఇస్తున్నారంటే మంచిది, ఒప్పుకుందాం. కానీ గతంలో ముప్పై తొమ్మిది లక్షలే ఇచ్చారట జగన్మోహన్ రెడ్డి. మిగతా మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి పెంచాడంట. ఇంతకంటే అబద్ధం, ఇంతకంటే దారుణం ఇంకోటి ఉంటుందా? తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారు దిగిపోయే నాటికి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఉన్న పింఛన్లు దాదాపుగా యాభై నాలుగున్నర లక్షల పింఛన్లు. ఇవి నేను నోటి మాటతో చెప్పడం కాదు, నా దగ్గర జీవో ఆధారాలు ఉన్నాయి. జీవోకు మించిన ఆధారం అయితే ఎక్కడా లేదు కదా. యాభై నాలుగు లక్షల పింఛన్లు అంటే నువ్వు వచ్చిన తర్వాత మహా అయితే పెరిగింది పదకొండు లక్షల నుంచి పన్నెండు లక్షల పింఛన్లు పెరుగుండొచ్చు. నువ్వు చెప్పిన ముప్పై తొమ్మిది లక్షల పింఛన్లు ఉన్నాయి చూసావా? ఎప్పుడు పింఛన్లు అవి? అసలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఏపీలో ఉన్న పింఛన్లు ముప్పై ఐదు లక్షలు. ముప్పై ఐదు లక్షల పింఛన్లు దాదాపు యాభై నాలుగు లక్షలకు చేరాయి. అంటే దాదాపుగా పంతొమ్మిది లక్షల పింఛన్లు చంద్రబాబు గారి హయాంలో పెంచారు. మరి నువ్వు వచ్చిన తర్వాత ఎన్ని పింఛన్లు పెరిగినాయి? పదకొండు లక్షలు. అది కూడా ఐదు సంవత్సరాల వయో పరిమితి అరవై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్లకు తగ్గించిన తర్వాత పెంచిన పింఛన్లు పదకొండు లక్షలు. ఇప్పుడు చెప్పు, పింఛన్లలో నిజమైన ద్రోహం చేసింది, మోసం చేసింది ఎవరు? ఇక మూడు వేల గురించి మాట్లాడుకుందామా మనం? నువ్వేమన్నావు? నువ్వు ఎన్నికల సమయంలో మూడు వేల రూపాయలు పింఛన్ అన్నావు. ఈరోజు నేను ప్రతి ఏడాది పెంచుకుంటూ పోతానని చెప్పావు కదా, ఆ మొక్కని మేనిఫెస్టోలో ఎందుకు చెప్పలేదు? ప్రసంగాల్లో ఎందుకు చెప్పలేదు నువ్వు? ఏ భయం వేసిందా నీకు? అంటే నువ్వు మోసం చేయాలనే ఉద్దేశం లేకపోతే నువ్వు మూడు ప్రతి ప్రతి సభలో కూడా నువ్వేమన్నావు? నువ్వు మూడు వేలు పింఛను, మూడు వేలు పింఛను, మూడు వేలు పింఛను అన్నావు. కానీ ఏ సభలో కూడా నేను ఏడాదికి రెండు వందల యాభై పెంచుకుంటూ వెళ్తానని నువ్వు చెప్పలేదే, చెప్పలేదు కదా. సరే, ఆ మోసాన్ని పక్కన పెడదాం. ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వేమన్నావు? నువ్వు పింఛన్లో నేను ప్రతి ఏడాది పెంచుకుంటూ వెళ్తాను, ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు పెంచుతున్నాను అన్నావు. అంటే రెండు వేల పంతొమ్మిది జులైలో నువ్వు రెండు వందల యాభై రూపాయలు పెంచిన పింఛను ప్రతి ఏడాది పెంచుతాను అన్నావు. అంటే రెండు వేల ఇరవై జులై నాటికి పింఛను రెండు వేల ఐదు వందలు అవ్వాలి, రెండు వేల ఇరవై ఒకటి జులై నాటికి రెండు వేల ఏడు వందల యాభై అవ్వాలి, రెండు వేల ఇరవై రెండు జులై నాటికి మూడు వేల రూపాయలు పింఛను అవ్వాలి. కానీ నువ్వు మూడు వేలు ఎప్పుడు చేసావు? ఎన్నికలకు మూడు నెలల ముందు ముక్కుకుంటూ మూలుకుంటూ మూడు వేల రూపాయలు పింఛన్ చేసావు. నువ్వు చేసిన మోసం వల్ల ఒక్కొక్క అవ్వాతాతకి ఎంత నష్టమో తెలుసా? దాదాపు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయలు ఒక్కొక్క అవ్వాతాతకు నష్టం నువ్వు చేసిన మోసం వల్ల.
చాలా నీ మోసాలు ఇంకేమైనా బయట పెట్టాలా? నువ్వు ప్రతిపక్షంలో ఉండగా ఇచ్చిన హామీ తప్పే వదిలే. అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఏటా పెంచుతానని చెప్పిన హామీ కూడా తప్పావు కదా. నువ్వు ఎన్నికలకు మూడు నెలల ముందే కదా పింఛను పెంచింది. గట్టిగా మాట్లాడుకుంటే మూడు నెలలు కాదు, రెండు నెలల ముందు పెంచావు. ఎన్నికలకు రెండు నెలల ముందు నువ్వు మూడు వేలు చేసావు, కానీ నువ్వు ఎప్పుడు చేస్తానని చెప్పావు? సో అది నీ నమ్మక ద్రోహం. ఇక నువ్వు చెప్పిన మాటలు ఇక సరే, ఇందులో చాలా మాటలు మాట్లాడాడు. ఈ పొత్తుల గురించి కత్తుల గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఇక్కడ ఈయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఇక్కడ ఏంటంటే చూడండి, ఇక్కడ పింఛన్లంట జగన్మోహన్ రెడ్డి అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు ఇచ్చినట్టుగా చెప్పుకున్నాడు, మూడు వేల రూపాయలు ఇస్తున్నట్టుగా చెప్పాడు. ఇక్కడ చూడండి, ఆరు నెలల ముందు వరకు కేవలం ముప్పై తొమ్మిది లక్షల మందికే పింఛన్లు ఇచ్చారట. ఈ చెప్పటం చూడండి, అంటే తాను ముఖ్య, ఇప్పుడు ఎవరైనా సరే నేను ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఉన్నది ఇది అని చెప్పుకుంటాడా? ఎన్నికలకు ఆరు నెలల ముందు యాభై నెలల ముందు అని చెప్తాడా? పోనీ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు ముప్పై తొమ్మిది లక్షల పింఛన్లు, పోనీ నలభై లక్షల పింఛన్లే ఉన్నాయి అనుకుందాం. అంటే ఆరు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు పదిహేను లక్షల పింఛన్లు ఇచ్చాడని ఒప్పుకుంటావా నువ్వు? ఎన్నికలకు చివరి ఆరు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు పదిహేను లక్షల మందికి పింఛన్లు ఇచ్చాడని నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు ఏదో ఒకటి నిజం అవ్వాలి కదా. ఇక అంటే అందుకనే నేను చెప్పింది, ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఇంత సిగ్గుమాలిన అబద్ధాలు ఎలా ఆడతారో నాకైతే అర్థం కాలే. దీనికి సంబంధించి విజయసాయి రెడ్డి చేసిన ప్రచారం కూడా ఉంది, చూపిస్తా. ఇదిగో వీళ్ళ దొంగ ప్రచారం చూడండి ఒకసారి. వీళ్ళ దొంగ ప్రచారం చూడండి. జగన్ గారి పాలనలో పింఛనే కాదు పెన్షనర్లు కూడా పెరిగారట. టీడీపీ హయాంలోనట ముప్పై తొమ్మిది లక్షల మందేనట, కానీ ఇప్పుడు అరవై ఆరు లక్షల మంది ఉన్నారట. అప్పుడు నాలుగు వందల కోట్లేనట, ఇప్పుడు మాత్రం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లట. ఐదేళ్లలో పెన్షనర్లపై చేసిన ఖర్చు ఇరవై ఏడు వేల కోట్లేనట, ఈయన మాత్రం ఎనభై ఏడు వేల కోట్లు చేశాడట, ఎనభై మూడు వేల కోట్లు చేశాడట. ఇంతకంటే మోసం, ఇంతకంటే దగా ఉంటుందా? సరే, ఈ ముప్పై తొమ్మిది లక్షల మంది పోనీ నలభై లక్షల మందికి కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చిన పింఛన్ ఎంతండి? చంద్రబాబు నాయుడు పిచ్చి ఇచ్చినంత రెండు వేలు కదా. ఈ నలభై లక్షల మందికి కూడా ఇంటూ రెండు వేలు వేసుకున్నా కానీ నాలుగు రెండు ఎనిమిది, దాదాపు ఎనిమిది వందల కోట్లు, దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు నెలకు ఖర్చు పెట్టినట్టు కదా. మూడు నాలుగు వందల కోట్ల నెల రాసావు నువ్వు. నువ్వు నాలుగు వందల కోట్ల నెల రాసావు చెప్పు, నాకు అర్థం కాలా. నువ్వు ఆ లెక్కను చూసుకున్నా నలభై లక్షల మందికి రెండు వేల రూపాయల చొప్పున నువ్వు చూసుకున్నా నెలకు ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టాడు. మరి నాలుగు వందల కోట్లు ఎలా రాసావు? సిగ్గుండాలి కదా. నువ్వు ఒక ఎంపీ అయ్యి ఉండి లేదా ఒక పార్టీలో కీలక నేత అయ్యి ఉండి అబద్ధాలు ప్రచారం చేసేటప్పుడు, అచ్చోసిన అబద్ధాలు ప్రచారం చేసేటప్పుడు వీటిని బయటికి లాగి బొక్కలేర కొడతారని కనీస జ్ఞానం ఉండాలి కదా. నువ్వు చెప్పిందే పచ్చి అబద్ధం. ముప్పై తొమ్మిది లక్షల పింఛన్లే పచ్చి అబద్ధం. సరే పో, దానికే పో, నలభై లక్షల పింఛన్లకే పో. అలా చూసుకున్నా రెండు వేల రూపాయలు చొప్పునిస్తే రెండు వేల రూపాయలు చొప్పునిస్తే ఎనిమిది వందల కోట్లు కదా నెలకు ఖర్చు పెట్టింది.
ఇంతకంటే మోసం ఉంటుందా? సో అసలు పింఛన్లు ఎంత అనేది నేను ఆధారాలతో చూపిస్తా చూడండి, జీవో ఆధారాలు. ఏళ్ళలాగా వీళ్ళ వీళ్ళ ఆధారాలు ఎక్కడా ఉండవు. జగన్మోహన్ రెడ్డి ముప్పై తొమ్మిది లక్షల పింఛన్లని ఎక్కడైనా ఆధారం బయట పట్టుకెళ్తా, యాభై నాలుగు లక్షల పింఛన్లని నేను ఆధారం బయట పట్టుకెళ్తాను. చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి ఉన్న పింఛన్లు యాభై నాలుగు లక్షలు నా దగ్గర ఆధారం ఉంది. ముప్పై తొమ్మిది లక్షలు అంటానికి నీ దగ్గర ఏం ఆధారం ఉంది? ముప్పై తొమ్మిది లక్షలు అంటానికి నీ దగ్గర ఏం ఆధారం ఉంది? నేను ఈరోజు స్ట్రైట్గా ప్రశ్నిస్తున్నా, వైసీపీ నేత ఎవడైనా ఈ సవాల్ స్వీకరించవచ్చు. నేను చంద్రబాబు గారి హయాంలో యాభై నాలుగు లక్షల కంటే ఎక్కువ పింఛన్లు ఇచ్చారని నేను ఆధారాలతో నిరూపిస్తా. చంద్రబాబు హయాంలో లేదు, దిగిపోయే నాటికి ముప్పై తొమ్మిది లక్షల పింఛన్లే ఇచ్చారని ఎవరైనా సరే ఆధారాలు తీసుకుని రావచ్చు. ఏ డిబేట్ అయినా సరే సాక్షిలోనే కూర్చుందాం, డిబేట్ పెట్టుకుందాం, ఎక్కడైనా తేల్చుకుందాం. ఉందా దమ్ము ఎవరికైనా? ఆధారాలు లేకుండా అడ్డుగోలుగా మాట్లాడితే ప్రజలు మొహం మీద వస్తారు. ఇచ్చింది రెండు వేల, మీరు వెయ్యి రూపాయల చొప్పున లెక్క కట్టి చెప్తారా? ఆయన ఇచ్చిందేమో యాభై నాలుగు లక్షల పింఛన్లా, ముప్పై తొమ్మిది లక్షల పింఛన్లు అని చెప్తారా? సిగ్గు ఉండాలి కదా, కనీసం కనీసం మాట్లాడటానికి సిగ్గు ఉండాలి కదా. సో అసలు పింఛన్లు ఎంతో నేను చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది జీవో, ఎవరైనా సరే జీవో నెంబర్ కొట్టి బయటికి తీసుకోవచ్చు. ఇందులో ఫేకు లేదు, దాపరికం లేదు. జీవో నెంబర్ కొట్టి జీవో నెంబర్ పదహారును కొట్టేసి ఎవరైనా సరే బయటికి తీసుకోవచ్చు. పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంటు రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల పంతొమ్మిది అంటే ఎన్నికలకు ముందే జనవరి నెలలో, దాదాపుగా ఇదే నెలలో, ఐదేళ్ల క్రితం ఇదే నెలలో ఇరవై ఎనిమిదిన ఇచ్చారు. దీని ప్రకారం ఇది ఒక జీవో, గవర్నమెంట్ జీవో, నాటి గవర్నమెంట్ జీవో. ఈ లెక్క ప్రకారం మొత్తంగా ఇస్తున్న పింఛనర్ల సంఖ్య ఇదిగో ఈ అన్ని పింఛన్లు కలిపి, అంటే రకరకాల పింఛన్లు ఉన్నాయి కాబట్టి ఈ అన్ని పింఛన్లు కలిపి మొత్తంగా యాభై నాలుగు లక్షల పై చిలుక పింఛన్లు, దాదాపు యాభై నాలుగు లక్షల ఆరు వేల ఎనిమిది పింఛన్లు మొత్తంగా ఆయన ఎంత ఇచ్చాడండి? యాభై నాలుగు లక్షల ప్లస్ పింఛన్లను చంద్రబాబు గారు దిగిపోయే నాటికి ఇచ్చిన పింఛన్లు. ఇంకా కొద్దో గొప్ప పెరుగుంటాయి, ఎందుకంటే అప్పటికి ఇంకా ఒక నెల రెండు నెలల సమయం ఉంది ఎన్నికల కోడికి. సో ఇంకా పింఛన్లు పెరుగుంటాయి. సరే, పెరిగిన సంగతి పక్కన పడేద్దాం. జనవరి నాటికి రెండు వేల పంతొమ్మిది జనవరి నాటికి ఉన్న పింఛన్ల సంఖ్య ఇదిగో మొత్తంగా యాభై నాలుగు లక్షల ఆరు వేల ఎనిమిది పింఛన్లు. అంటే యాభై నాలుగు లక్షల పైచిలుక పింఛన్లు ఆయన ఇస్తే నువ్వు ఎంత ఇచ్చారని చెప్తున్నావు? నువ్వు ముప్పై తొమ్మిది లక్షల పింఛన్లు, అంటే దాదాపుగా పదిహేను లక్షల పింఛన్లు నువ్వు మోసం చేసావు. పదిహేను లక్షల పింఛన్లు టీడీపీ హయాంలో ఇచ్చిన వాటిని నువ్వు ఇవ్వలేదని చెప్తున్నావు నువ్వు. పోనీ జగన్మోహన్ రెడ్డి ఇందాక ఒక మాట అన్నాడు, ఆరు నెలలకు ముందు ముప్పై తొమ్మిది లక్షల పింఛన్లు అన్నారు. ఒరే బాబు, ఆరు నెలలకు ముందు ముప్పై తొమ్మిది అన్నారు. ఒరే బాబు, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చేప్పటికి ఉన్న పింఛన్లు ముప్పై ఐదు లక్షలు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిది అనుకుంటా, జూన్ ఎనిమిదిన ప్రమాణ స్వీకారం చేసే నాటికి ఉన్న పింఛన్లు ముప్పై ఐదు లక్షలు, ఆయన దిగిపోయే నాటికి ఉన్న పింఛన్లు యాభై నాలుగు లక్షలు, అంటే మొత్తంగా పెరిగిన పింఛన్లు పంతొమ్మిది లక్షలు. ఇది అరవై ఐదేళ్ల వయసుతో పెట్టుకున్న పింఛన్లు. నువ్వు వచ్చిన తర్వాత దాన్ని అరవై ఏళ్లకు తగ్గించావు. అరవై ఏళ్లకు తగ్గించి నువ్వు పెంచిన పింఛన్లన్నీ పదకొండు లక్షలు లేదా పన్నెండు లక్షలు, ఒక లక్ష అటు ఇట్లో ఉంటాయి.
మరి ఎవరు పింఛన్లు ఐదేళ్లలో ఎక్కువ ఇచ్చారు? చంద్రబాబు గారు ఐదేళ్లలో అరవై ఐదేళ్ల వయసుతోనే పంతొమ్మిది లక్షల పింఛన్లు అదనంగా ఇస్తే, నువ్వు ఐదేళ్ల వయో పరిమితి తగ్గించి కూడా ఇచ్చింది కేవలం పదకొండు లక్షల పింఛన్లే లేదా పన్నెండు లక్షల పింఛన్లు. ఎవరు పింఛన్ల విషయంలో మోసం చేశారు? ఎవరు పింఛన్ల విషయంలో మోసం చేశారు? మనం మాట్లాడేటప్పుడు కనీసం సిగ్గు ఉండాలి. ఆధారాలన్నీ ఇంత స్పష్టంగా కనపడుతున్నాయి కదా, ఇక్కడ జీవోలు ఉన్నాయి, దాని ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా. మరి ఎలాగ చంద్రబాబు నాయుడు ముప్పై తొమ్మిది లక్షలు ఇచ్చాడు, ముప్పై యాభై నాలుగు లక్షలు ఇచ్చాడు, జీవో చెప్తుంది. జీవోలో ఇది బడ్జెట్ కోసం రిలీజ్ చేసిన ఒక జీవో, ఇది జీవో అబద్ధం చెప్పదు కదా. యాభై నాలుగు లక్షల మందికి కూడా ఆయన ఆ రోజుల్లోనే రెండు వేల రూపాయలు ఇచ్చాడు. ఆయన దిగిపోయే నాటికి ఇచ్చిన పింఛను యాభై నాలుగు లక్షల మందికి కూడా రెండు వేల రూపాయల చొప్పున పింఛను ఇచ్చారు కదా. మరి నువ్వు మూడు వేలు ఇస్తానని మోసం చేసింది నువ్వు. మూడు ఎన్నికలకు రెండు నెలల ముందు, మూడు నెలల ముందు నువ్వు ఇందా చెప్పావు కదా చంద్రబాబు నాయుడు ఆరు నెలల వరకు ముందు ఇచ్చిన పింఛన్లు ముప్పై తొమ్మిది లక్షలు అన్నావు కదా. మరి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన పింఛన్లు రెండు వేల రెండు వందల ఏడు రెండు వేల ఏడు వందల యాభై అనే చెప్పాలి కదా. నువ్వు పెంచింది రెండు నెలల ముందే కదా. మరి అలా చెప్తే నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు ఒప్పుకుంటావా? ఎన్నికలకు రెండు నెలల ముందు పెంచావు నువ్వు మూడు వేలు, అంతే కదా చేసింది. నీ మోసం వల్ల ఒక్కొక్క అవ్వాతాతకు దాదాపుగా పదమూడు వేలు పద్నాలుగు వేలు నష్టం. మరి ఎవడు భరిస్తాడు ఈ నష్టాన్నంతా? జగన్మోహన్ రెడ్డి ఫేక్ మాటలు, మాయ మాటలు ఎలా ఉంటాయి అనటానికి ఈ జీవోలే ఉదాహరణ. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఈ స్థాయిలో దిగజారి అబద్ధం ఆడటానికి, ఒక ఎంపీ అయి ఉండి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడానికి ఏమాత్రం సిగ్గుపడని పార్టీ వైసీపీ పార్టీ. అందుకనే వైసీపీ పార్టీ చెప్పింది ప్రతిదీ నమ్మకూడదు. చంద్రబాబు నాయుడు వెయ్యి రూపాయలు ఇచ్చాడని చెప్తాడు ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఇచ్చింది రెండు వేల వెయ్యి పింఛన్ అందించాడు. రెండు వందల నుంచి వెయ్యి చేసింది చంద్రబాబు నాయుడే, వెయ్యి నుంచి ఒకేసారి హండ్రెడ్ పర్సెంట్ పెంచి రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడే కదా. మరి ఎందుకు కేవలం ఈ రోజుకి చంద్రబాబు నాయుడు వెయ్యి ఇచ్చాడని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి? పింఛను సరే, మిగతా వాళ్ళ సంగతి పక్కన పెడదాం, పింఛను తీసుకున్న వాళ్ళకి తెలుసు కదా చంద్రబాబు నాయుడు రెండు వేలు ఇచ్చాడా వెయ్యి ఇచ్చాడు అనేది. మరి ఎందుకు ఈ అబద్ధాలు వచ్చేసిన అబద్ధాలు? ప్రజలకు మీరు చేసింది లేక, చెప్పుకునే దిక్కు లేక, ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు హయాంలో యాభై నాలుగు లక్షల పింఛన్లు ఉన్నాయంటే నేను వచ్చిన తర్వాత పెరిగింది పన్నెండు లక్షలేనా అని నిలదీస్తారు. కాబట్టి ఈరోజు దొంగ లెక్కలు చెప్పుకుని బ్రతుకుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. సో ఈ పింఛన్ల విషయంలో ఏ డిబేట్కైనా నేను సిద్ధం, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఎవరైనా సరే ఇది తప్పు అంటే ఏ సాక్షిలో కూర్చొని డిబేట్ చేద్దాం దీని గురించి. మీలాగా గాల్లో చేతులు ఊపటం కాదు, ఆధారాలు పట్టుకుని జీవోలు పట్టుకుని ఎవరి హయాంలో ఎంత ఇచ్చారనే దాని మీద డిబేట్కి అయితే సిద్ధం. వైసీపీ చేసే ఫేక్ ప్రచారాల్లో ఇది ఒక కోవ మాత్రమే, ఇలాంటివి చాలా ఉంటాయి. కాబట్టి ప్రజలు వాళ్ళు చెప్పిన ప్రతిదీ నమ్మితే మాత్రం వచ్చే ఎన్నికల్లో ఘోరంగా మోసపోతారు.